హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడైతే మేము పెట్రోల్ పట్టించుకోవడానికి అయితే వచ్చినామండి. సో పెట్రోల్ ఎంత వేయించుకుంటాం అన్నది చూసేయండి. సో ఎందుకు ఇంత పోపించుకుంటామంటే ఊరికైతే వెళ్తున్నాం బండిలో, బెంగళూరు నుంచి తమ్మాలపల్లి అనమాట. తమ్మాలపల్లి నుంచి 10 కిలోమీటర్లు అయితే వస్తుందండి. సో ఇంక అక్కడి నుంచి మళ్ళీ బాబుని తీసుకురావడానికి గాలివీడు కూడా వచ్చింది బండి. సో అందుకోసం అయితే ఇంత పెట్రోల్ అయితే పోపించేస్తున్నాం. దాంట్లో అయితే ఇంకా ముందుగా అయితే 200 అంత పెట్రోల్ అయితే ఉన్నింది, 2 లీటర్లు అంతా. సో మేము మళ్ళీ 850కి అయితే పెట్రోల్ పట్టించేసినాము, పల్సర్ బండి అనమాట. సో ఆ బండి అంత ఉండింది. మేము ఊరికి వెళ్ళి వచ్చి గాలివీడు కూడా వెళ్ళింది బండి. సో అక్కడంతా వెళ్ళి తిరిగి వచ్చి చూసారు కదా, మీకు బిల్ అయితే చూపిస్తున్నాను. 850 రూపాయలకి అయితే పోయించినాము. మళ్ళీ బెంగళూరుకి వచ్చి ఒక 1 వీక్ అయితే తిరిగిందండి పెట్రోల్, అంత బాగా సేవ్ అయిందనమాట. ఇక్కడైతే వెళ్ళే దారిలో అండి టోల్ గేట్ దగ్గర ఇక్కడ చూసారు కదా, మొత్తం రాళ్ళతో ఇసురాళ్ళు రుబ్బురాళ్ళు అన్ని ఉన్నాయి. సో అందుకోసం చూసినాను. వెళ్ళే దారిలో అయితే ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ అండి, ఎందుకంటే ఇక్కడ ఏదో జాతర జరుగుతుంది. నేనైతే శనక్కాయలు తీసుకున్నానండి. ఇవి ఏం తింటారు, ఏంచిన శనక్కాయలు అనమాట. సో తిందామని తీసుకున్నాను. తీసుకున్న తక్షణమే వర్షం అయితే ఊపుతా వచ్చేసింది ఓ అనేసి. సో అందరూ బండ్లలో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి నిలబడిపోయారండి. సో నేనేంటంటే వర్షం ఒక పక్క కురుస్తుంటే ఇంకా నేను ఒక పక్క శనక్కాయలు అయితే మొత్తం ఇక్కడ నిలబడి తినేసినాను. వర్షం అయితే బాగా గట్టిగా వచ్చేసింది ఉన్నట్లుండి. మేము బోట్లు వేయడానికి అయితే ఊరికి వెళ్తున్నాం కానీ సో చూస్తే నిజంగా ఎక్కడే కానీ జర్నీ సక్రంగా జరగలేదు. మొత్తం 1 కిలోమీటర్ వర్షం ఉంది, 1 కిలోమీటర్ వర్షం లేదండి. దారిలో పోయేటప్పుడు అంతా చూసినాం మేము. సో ఈ నుంచి 1 కిలోమీటర్ వర్షం పడింది, ఆ నుంచి మళ్ళీ 1 కిలోమీటర్ వర్షమే పడలేదండి. మరి దారుణం, అన్న చేనులో పడితే తమ్ముడు చేనులో వల్ల, తమ్ముడు చేనులో పడితే అన్న చేనులో వల్ల అన్నట్లుగా సామెత ఉంది కదా. సో అదైంది మా పరిస్థితి.
ఇలా వర్షం పట్టుకొని మధ్యలో దారిలో మొత్తం జర్నీ ఆపేస్తుంది. ఇక్కడ మర్రిమాని కింద అయితే ఉన్నాం చూడండి, మర్రిమాని కింద ఉన్నాం. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది. అక్కడ అర్ధగంట అక్కడ అర్ధగంట నిలబడుకుంటూనే పోతున్నాం. ఏం చేస్తావు, ఆ వర్షం వచ్చినప్పుడల్లా చెట్ల కింద ఇంటి కింద ఏడో కింద నిలబడుకుంటాం మేము. చూడండి బండి కూడా నానిపోయింది. అయ్యో వర్షం, ఈ వాన మమ్మల్ని వదిలేట్లు కనపడలేదు. అదే ఊహచ్చుగా అసలు ఎంత కొంత దూరం పోతేనే వర్షం ఇలా పట్టుకుంటుంది. 1 కిలోమీటర్ వర్షం లేదు, మళ్ళీ 1 కిలోమీటర్ వర్షం పడుతుంది. అది ఏందో మరి అర్థం కావట్లేదు. ఆ చెట్టు కింద అయితే కాసేపు ఉన్నాం కానీ ఉపయోగం లేకుండా పోయింది. అండ్ ఇక్కడ చూడండి ఏదో ఒక రూమ్ ఉంది, ఆ బయట నిలబడ్డాము. అక్కడ ఖాళీగా లోపల పోవడానికి ప్లేస్ లేదు, ఎవరు లేరు అక్కడ. ఇక్కడైతే హైవేలో ఉన్నట్లుగా మెయిన్ రోడ్డు మొత్తం అడివండి. ఆల్మోస్ట్ నానిపోయాను.
ఇక్కడైతే మీకు రియల్ దయ్యాన్ని చూపిస్తానండి, చూసేయండి. నిజంగా don't miss అండి. కొత్తకోట నుంచి యువతల 5 కిలోమీటర్ల యువతల అయితే ఒక వంక ఉంది.
ఇక్కడ చూడండి, అక్కడ కార్ వస్తుంది కదా, అక్కడ ఒక పెద్ద దయ్యం అయితే రియల్ గా దయ్యం అయితే కనిపిస్తది. ఇప్పుడు కనిపించదండి, నైట్ లో అయితే కనిపించింది. సో మాకు తెలిసిన వాళ్ళకి కనపడింది, నైట్ లో వాళ్ళకి గాడికి అడ్డం వేసుకునింది అనమాట. సో ఇక్కడ ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను నేను, చూడండి. Same place as it is గా ఇక్కడేనండి. సో ఇది మొత్తం అడవిలాగా ఉంది, పక్కన ఊరు కూడా ఉందన్నమాట, కొత్తకోట దగ్గర దగ్గర. సో ఆ వంకలో అయితే కనపడింది. ఇక్కడ పిక్ అయితే పెడతాను చూడండి. అడ్డం వచ్చేసింది, వాళ్ళైతే ఫోటో తీసి ఇంకా మాకైతే సెండ్ చేశారు. దాన్ని అయితే పెడుతున్నాను, ఒకసారి చూడండి. రియల్ గా తీసిన ఫోటో అండి. సో ఏంటంటే వాళ్ళకి బండి పౌర్ణమి రోజు వాళ్ళు నైట్ 11 గంటల తర్వాత అయితే బయలుదేరిపోతూ ఉన్నారు. సో అప్పుడైతే అడ్డం వచ్చేసిందంట వాళ్ళకి. సో అప్పుడు అడ్డం వచ్చిన తర్వాత బండి అయితే ఆగిపోయింది, లైట్ అయితే వెలుగుతుంది. సో వెనకాల కార్ వచ్చింది. సో కార్ అయిన అయితే ఆ లైటింగ్ ఈ లైటింగ్ ఎక్కువ ఫోకస్ పడే కొద్దికి బాగా నీట్ కనపడింది. సో కార్ ఆయన అయితే ఫోటో తీశాడు అనమాట. ఆ ఫోటో తీసి ఇంకా వాళ్ళు వాళ్ళు అంతా తెలిసిన వాళ్ళు కదా మనకి ఇంక పంపించినారు. సో సేమ్ ప్లేస్ మనకు తెలుసు కాబట్టి సో అందుకోసం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అటు సైడ్ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే జాగ్రత్తగా అయితే వెళ్ళండి అబ్బా. సో తర్వాత అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అక్కడైతే సాయంకాలం చూడండి గాలి వాన మామూలుగా లేదు, ఇంట్లో కూడా వాటర్ వచ్చేసినాయండి. సో మాండ్లు మొత్తం విరిగి కింద పడిపోయినాయి. ఇలాంటి గాలి వాన నేనైతే ఎప్పుడూ చూడలేదండి నిజంగా. నేనైతే రేకులు మొత్తం ఎత్తిపోతాయేమో అనుకున్నా. నా ఫ్యాన్ చూసారా, ఫ్యాన్ మేము వేయలేదండి, కరెంట్ కూడా లేదు అప్పుడు.
వచ్చినాడు గాలివీడు నుంచి, తిరుపతి నుంచి గాలివీడికి, గాలివీడి నుంచి దండోలపల్లి వచ్చి ఏడుస్తాడు.
సో టార్చర్ తో నేను మొబైల్ లైట్ తో అయితే వీడియో తీస్తున్నాను.
మళ్ళీ వెళ్ళిపోవాలంటే తిరుపతికి, తిరుపతికి వెళ్ళిపోవాలని రాత్రి
ఫ్యాన్ అసలు ఏం వేయకుండా కరెంట్ లేకుండానే ఫ్యాన్ తిరుగుతుంది గాలికి.
వదిలేస్తాము కదమ్మా.
వద్దు మాకు చిట్టి వద్దే వద్దు.
ఇప్పుడు బెంగళూరుకి అయితే రాడంట, అమ్మ నాన్న వద్దంట, వాళ్ళ అత్త మామ కావాలంట. సరేలే సరేలే, హాయ్ అని పిన్ని.
మాకు చిట్టి వద్దు మాకు.
చెయ్యి చెయ్యి, మా పిన్ని ఆడబిడ్డ, ఆడ మా బాబాయ్. బెంగళూరులోనే ఉడకనుకుంటే బెంగళూరులో కంటే దారుణంగా ఉంది ఉడికిడ. చెమటలు కక్కుతున్నాయి వేడికి. పొద్దున్నే నిద్రలేసి 6 గంటలైంది, 6 గంటలకే దుమ్ము దుమ్ముగా ఉడుకుంది.
అట్లా అపకారం దానికి అది అన్ని పెట్టేసింటారు ఆడ బడికాడ.
అబ్బబ్బా, చాలా కష్టంగా ఉంది ఉడికి. బ్యాగ్ వేసుకున్నాను కదా. పిన్ని పట్టుకో, నిమ్మ చెట్టు చూపిస్తా, నిమ్మ చెట్టు కరివేపాకు చెట్టు నేను చూపిస్తాను. కాయలు కాసిందా పిన్నిది? 5-6 కాయలేనా? ఈసారి కాచదులే. అదేంది కింద దాంట్లో కరివేపాకు చెట్టు, కరివేపాకు చెట్టు గమ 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 స్మెల్ వస్తుంది చూడండి, ఫ్రెష్గా ఉంది. భలే పూడ్చింది మా పిన్ని. అబ్బా అబ్బా, సూపర్ స్మెల్, మంచిగా ఉంది. టేస్ట్ బాగుంటుంది ఈ స్మెల్ వస్తే. 2 నిమ్మ చెట్లు, ఇది పత్తి చెట్టు, దూది చెట్టు. బాయ్ బాయ్. మా పిన్ని వాళ్ళ ఇల్లు ఇది.
లోపల రాత్రి అయితే వానలో వచ్చినాం నానుకొని. ఇట్లయితే ఇదేనండి. ఇప్పుడైతే ఓట్లు వేసేకపోతున్నాం అత్తవాళ్ళింటికి. మల్లి చెట్టు ఒక పువ్వు కాసింది చూడండి. <laughs> మల్లి చెట్టు పూలు కాసింది పెట్టుకుంటున్నా. పూలు కాయలా పిండి మల్లి చెట్టు మొద్దు పారిపోయినట్టుంది అది. యాడి జాంకాయలు?
అమ్మమ్మ ఇచ్చా.
దండోలపల్లి.
అమ్మమ్మ ఇచ్చిందా? మామిడికాయలు భలే ఉన్నాయంట.
బా ఉడుకు మామూలుగా. ఎప్పుడు కొట్టించినారు పెయింటింగ్? ఇల్లు మొత్తం కొట్టించినారా? ఎంత బాబాయ్?
నేను
లోపల కూడా నువ్వే? ఓరిని
వివరాలు తీసుకుంటాను.
ఓరి నాయన, ఇల్లు మొత్తం మా బాబాయ్ పెయింటింగ్ కొట్టాడు చూడండి.
ఈ బ్యాగ్ నువ్వు పట్టుకో.
పెయింటర్ పని లేకుండా. మా ఇల్లు ఎంత ఉంది కానీ మేము మనుషులు పెట్టి కొట్టించినాం ఇద్దరిని.
దీనిలో మడతా ఉన్నాయి అవే నలగలేడా?
జాంకాయ యాడివే?
పంపించిన అమ్మమ్మ ఇచ్చిందా?
గమ్మ వచ్చిందిలే రాత్రి.
దాంట్లో.
బాయ్. వీడియో తీసుకుంటా పోతానా? అదే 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 అత్త మామ. అదో ఈ కొమ్మ అంతా పడిపోయింది రాత్రి చెట్లు. బెంగళూరులోనే వేడి అనుకున్నామండి, ఆంధ్రాలో ఇంకా భయంకరంగా ఉంది. చాలా అంటే చాలా వేడిగా ఉంది స్వామి దేవుడా. అసలు ఇళ్ళల్లో అయితే 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కూడా లేదు, అంత వేడి ఉంది. వర్షం అయితే రాత్రి ఎక్కువ పడిపోయింది, వానలు కూడా ఏమి ఇక్కడ చాలా ఇక్కడ పడింది కానీ మళ్ళీ వేడి అయితే తగ్గలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు వర్షం లేదు కాబట్టి ఫుల్ వేడి అన్నది బయటకు వచ్చేసింది, తట్టుకోలేకపోతున్నాం వేడికి. ఇప్పుడైతే ఓటు వేయడానికి
క్లీన్ రోడ్.
సర్కల్, దండోలపల్లి సర్కల్. ఈ గొర్రెలు ఏంటంటాయేమో తెలియదు బా, ఎట్లా ఉండిపోయింది ఎండిపోయింది చెప్తాడు. నా మొబైల్కి అయితే పెద్ద జబ్బే వచ్చినట్టుంది. సో దీని జబ్బు క్లియర్ చేసాలంటే అమౌంట్ చాలా కావాలి, అందుకోసం వేరే ఫోన్ తీసుకోవాలి. క్లారిటీగా వీడియో రావట్లేదు. ఫస్ట్ ఉన్నాయి గొర్రెలు చూసారా, ఈ గొర్రెలు మేత ఏమీ లేకుండా అవి ఎలా బతుకుతున్నాయి. అర్రే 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 బూడిద గుమ్మడికాయలు చూడండి, రాదు మొత్తానికి నిలబడి తీసేనే వస్తుంది.
మళ్ళీ
మళ్ళా ఓట్లేసేకి పోతున్నాం. దేనికి ఓట్లు వేయలేము, ఓట్లేసేకి పోతున్నాం మేము. రోడ్డు చూడండి ఎంత బాగుందో. ఎలక్షన్ వాళ్ళంతా గెలిచి డబ్బులు దోసుకొని ఎవరి పాటి వాళ్ళు దోసుకొని దాచిపెట్టేసుకుంటారు. మా ఊర్లో రోడ్లు చూడండి, చూడండి మీరు, మొత్తం ఇలా ఇలా ఉండరు జనాలు.
శాంక్షన్ అయ్యి ఎందుకు లాక్కున్నారు వాళ్ళు?
ఎంత ఒగ్గట్టుకుంటే సో ఈ విధంగా రోడ్లు ఉంటాయన్నమాట. రావాలంటేనే చాలా కష్టం ఈ ఊరికి. రోడ్లు బండ్లు కూడా కష్టం. ఈ మధ్య మట్టి తోలేరు అది కూడా. దానికి ముందరైతే ఎంతమంది ఈ రోడ్ల కింద పడిపోతున్నారు బంక మట్టిలాగా వర్షం వచ్చి.
బుడద బుడద ఫస్ట్. లేదా కొంచెం పొడి మొన్న వేసారు, బాగుంది ఇప్పుడు కొంచెం పర్లేదు. కీల్ రోడ్ వేస్తే బాగుంటది. ఈసారి ఎవరు గెలుస్తారో ఏందో మరి.
మేమైతే అత్తవాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి ఓట్లు వేయడానికి. సో ఓట్లు వేయడానికి ఇంటికైతే 6:30 కల్లా వెళ్ళిపోయాము. సో ఓట్లు వేయడానికి ఇక్కడ క్యూలోకి అయితే 9కి వచ్చినాం అనమాట. 9 నుంచి సో మాకైతే ఆల్మోస్ట్ 1 o'clock అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది. 3 అవర్స్ అయితే లైన్ లో నిలబడ్డాను. క్యూ అయితే చూశారు కదా. ఇక్కడ ఏంటంటే జనాల్ని జెంట్స్ ఇద్దరిని లేడీస్ ఇద్దరిని పంపిస్తున్నారు. సో మేము వెళ్ళినప్పుడు అక్కడికి ఆల్మోస్ట్ సుమారు 300-400 మంది ఉన్నారు. సో వాళ్ళందరూ అయిపోయే లోపల నాకు ఖచ్చితంగా 3 అవర్స్ అయితే పట్టింది. 3 అవర్స్ క్యూలో నిలుచుకునే లోపల నడుము నొప్పి వచ్చింది. నడుము నొప్పి, నీరసం ఆల్మోస్ట్ అన్ని వచ్చినాయండి. సో ఓటు వేసేసి వెంటనే ఇంక ఈ చెట్టు కింద అయితే కూర్చున్న చైర్లో కూర్చుంటూ.
ఏ క్లాస్ చిన్నాను ఇప్పుడు?
సో నేనే నా ఓటు అయిపోయిన తక్షణమే ఇంకొంచెం మంది అయితే తగ్గారు అప్పుడే.
అయిపోయిందా?
సో అప్పటికైతే మధ్యాహ్నం అయిపోయిందండి. మధ్యాహ్నాలు కూడా పొద్దున్న నుంచి 6:30 నుంచి ఇంత మంది అయితే వచ్చారు. నిజంగా చాలా కష్టం అండి ఓటు వేయడం అబ్బా.
నాటుకోడి, ఆవులు, village స్టైల్లో బాగుంటది కదా. హాయ్ హాయ్ హలో. అయ్యో భయపడుతున్నాయి ఇవి, భయపడిపోతున్నాయి. హాయ్ చిన్ను, హాయ్. ఎంత బాగుంది ఇది. చిన్న పిల్లలంతా ఊర్లో పల్లెటూరులో ఎంత పని చేస్తారో. అద్దో హర్ష వయసు వీడు చిన్నాడు. భరత, భరత్ నీ పేరు? భరత్, అన్నం తింటానవా లేదా భరత్? నువ్వు తింటావా? ఏమి ఎముకలు వచ్చేసినాయి బయటికి? గొర్రెలు మేత తింటానియా, నీ మాంసం తింటానియా? శనిగాకు నీళ్ళు వీటికి నీళ్ళు అయినాయా? అయిపోయింది సీను. గొర్రెలు ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ మేత వేసినారు వీటికి చూడండి. మా చిట్టిగాడు గొర్రెలను చూసి భయపడిపోతున్నాడు. చిట్టిగాడు
అమ్మాయి కుమ్మేలాగుంది ఒకటి.
గొర్రెలను చూసి భయపడుతున్నాడు. చూద్దా ఏ చూడుతురా చిట్టి, ఆ చూడి ఎంత ఉన్నాడు వాడు భరత్, గొర్రెలు మేపుతున్నాడు గ్రే.
ఒక మేక పరిగా.
బాబ్బా రచ్చ రచ్చగా ఉండదు గొర్రెల దొడ్లల్లో.
ఓకే అండి, బాయ్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Like చేసి వెళ్ళిపోండి.